పదేళ్ళు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు కొత్త పాత్ర ఇచ్చారు, తప్పకుండా ఆ పాత్రలో కూడా ముప్పై తొమ్మిది సీట్లు, అది కూడా మామూలుగా ఇవ్వలేదు. మాకు అప్పుడప్పుడు అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాల్లో మాకు ఆశ్చర్యంగా ఉంది. రేవంత్ రెడ్డి గారు లేచి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి అంటారు, ఇంకొక ఆయన లేచి మమ్మల్ని మంత్రులు అంటాడు. అంటే ప్రభుత్వంలో ఇంకా మేమే ఉన్నామని, ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నామనుకొని వాళ్ళు ఇంకా కూడా అదే పద్ధతుల్లో వాళ్ళు ఉన్నారు తప్ప మేమేమీ లేము. మాకు చాలా స్పష్టంగా ఒక విషయం మాత్రం అర్థమైంది, ప్రజలు మా పర్ఫార్మెన్స్ని ఎక్కడా కూడా చిన్నగా చూడలేదు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలు ప్రజా సంబంధాల విషయంలో, ఇతరత్ర విషయంలో కొంత డెఫినెట్గా అసంతృప్తి ఉండిన మాట వాస్తవం. మీరు కాబట్టి చూస్తే ఒక్కటి రజనీ గారు, ఓవరాల్గా ఎలక్షన్ జరిగింది, సరే మేము ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ఓటింగ్ శాతం తీసుకుంటే one point eight five percent మాత్రమే తేడా, నెంబర్ వన్. రెండోది పద్నాలుగు సీట్లలో రజనీ గారు మా ఓటమి చాలా స్వల్పమైన తేడాతో, ఉదాహరణకి జుక్కల్లో పదకొండు వందల యాభై రెండు ఓట్లు, అదేవిధంగా పక్కకి పోతే దేవరకద్రలో పదమూడు వందల ఓట్లు, మొత్తంగా పద్నాలుగు సీట్లలో మాకు ఓటమి జరిగింది ఆరు వేల కంటే తక్కువ ఓట్లతో. ఆ పద్నాలుగు సీట్లలో మేము ఏడు గెలుచున్నా ఈరోజు మనం వేరే మాటలు మాట్లాడుకుంటుంటాం. కాబట్టి నేను పాయింట్ ఏంటంటే స్వల్ప తేడాతో ఓటమి పాలెం, దానివల్ల బాధ ఏం లేదు.